గత 5 సంవత్సరాలు గతంలో మొదటిసారి ఎమ్మెల్యే అయినా రెండోసారి కూడా నాకు గద్వాల ప్రజలు అవకాశం ఇచ్చినారు. గద్వాల ప్రజలకు నమస్కరిస్తూ, చాలామంది చాలా రకాలుగా బయట మాట్లాడుతుంటారు. ప్రభుత్వంలో పనులు చేపించుకునాలంటే ఎన్నో విధాల కష్టాలు ఉంటాయి. చాలామంది తెలియక రకరకాలుగా కొన్ని పార్టీలు అంటే వాళ్ళు గతంలో ఎన్నో రకాలుగా పదవులు అనుభవించినప్పటికీ వాళ్ళ ప్రభుత్వంలో ఏ విధంగా పనులు అవుతాయి, ప్రభుత్వ పరిస్థితి ఏముంటుంది, ప్రభుత్వంలో ఏదైనా పని కావాలనుకుంటే ఎన్నో రకాలుగా ప్రయత్నాల ద్వారా గద్వాలకు పనులు జరుగుతాయి. వాళ్ళ గతంలో మీరు చూసినారు, చాలా మటుకు కొన్ని పనులు రావడం జరిగింది. అదేవిధంగా అభివృద్ధిని నా వంతు ఏదో నేనేమి జపాన్నో సింగపూర్నో చేస్తానడం లేదు, నా వంతు ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నా. నిరంతరం ప్రజల సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ప్రజల సమస్యలు తీర్చాలని నా వంతు ప్రయత్నం చేస్తూనే ఉన్నా. అయినప్పుడు కొంత విమర్శించే వాళ్ళు ఉంటారు. ఆ విమర్శించే వాళ్ళకి నా విన్నపం, ఎందుకంటే చెయ్యరు, చేసే వాళ్ళని చూస్తే ఓర్చలేరు. వాళ్ళు అదేవిధంగా ఈరోజు చాలా రోడ్ల పరిస్థితి గత 10 సంవత్సరాలకెళ్ళి వాళ్ళ గత పాలకులు మేము ఉన్నప్పుడు అట్లా ఉండే ఇట్లా ఉండే అంటారు. మీరు గట్టిగా పనులు చేసింటే మళ్ళీ ఆ రోడ్ల పరిస్థితి దుస్థితి ఉండేది కాదు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో మళ్ళీ ఈరోజు ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా R&B minister Komatireddy Venkatareddy గారు, అదేవిధంగా పంచాయతీరాజ్ మినిస్టర్ సీతక్క గారు, వారి ఆధ్వర్యంలో కొన్ని శాంక్షన్స్ ఇవ్వడం జరిగింది హ్యామ్ పద్ధతి ద్వారా. హ్యామ్ అంటే కొత్తగా రాష్ట్రంలో ప్రవేశపెట్టడం జరిగింది. హ్యామ్ అంటే 40% ప్రభుత్వం చెల్లిస్తుంది బిల్స్ రూపంలో, 60% అంటే దాన్ని బ్యాంకు లోన్ ద్వారా ఆ కాంట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. హ్యామ్ పద్ధతి ద్వారా గద్వాల్లో ఫస్ట్ పంచాయతీరాజ్ రోడ్లు పీడబ్ల్యూ రోడ్ టు పార్చర్ల, అదేవిధంగా PW road to Kothapalem, Marrabeedi PW road నుంచి కోతలగిద్ద, పీజేపీ రోడ్డు నుంచి భీంపురం, అదేవిధంగా PW road to Baswapuram via Anantapuram, Nandinna నుండి మాచర్ల, వాయిల్కుండ తాండా నుంచి మల్లాపురం తాండా, మల్దకల్ జడ్పీ రోడ్డు నుంచి ఆరగిద్ద, గొర్లకాందొడ్డి నుంచి ఆరగిద్ద, రంగాపూర్ నుంచి బస్వాపురం, పీడబ్ల్యూ రోడ్డు నుంచి పాతపాలెం, పీడబ్ల్యూ రోడ్డు నుంచి ముసల్దొడ్డి వయా కొండాపురం పాగుంట.
పీడబ్ల్యూ రోడ్ నుంచి పూజారి తాండా వయా గువ్వల్దిన్న, పీడబ్ల్యూ రోడ్ నుంచి రంగాపురం వయా మైలగడ్డ, మల్తకల్ నుంచి విఠలాపురం వయా ఎల్కూరు, బిజ్వారం నుంచి మద్దెలబండ వయా ఉల్గపల్లి, నేతోన్పల్లి, ఉల్గపల్లి నుంచి దాసర్పల్లె. అదేవిధంగా ఈ హ్యామ్లో 154 కోట్లు రూపాయలు ఈరోజు అంటే పంచాయతీరాజ్ ద్వారా రావడం జరిగింది. అదేవిధంగా ఆర్ఎండ్బి రోడ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా R&B roads, main roads, R&B road Erigera Aiza Alampur road నుంచి మా కాన్సెప్ట్ బలిగేర మిట్టదొడ్డి వరకు, అంటే బలిగేర వరకు తుమ్మలపల్లి వయా, అంటే మెయిన్ రోడ్డు అలంపూర్ చౌరస్తా నుండి మన బార్డర్ తెలంగాణ బార్డర్ వరకు 9 కోట్ల 60 లక్షలు స్ట్రెంత్ అని కొరికి రావడం జరిగింది. అదేవిధంగా గద్వాల్ రంగాపూర్ రోడ్ అంటే చాలామందికి తెలియదు. రంగాపూర్ రోడ్ అంటే ఎర్రవల్లిని, అది పాత పద్ధతిలో రంగాపూర్ రోడ్ అంటారు దాన్ని. రంగాపూర్ రోడ్డు గద్వాలు, జమ్మిచేడు, పూడూరు, వీరాపురం, పుటాన్పల్లి, అనంతపురం, ఎర్రవల్లి, అంటే ఇది 9 మీటర్స్ రోడ్ అవుతుంది ఇది. దీనివల్ల మనకి మెయిన్ రోడ్ అంటే ఎర్రవల్లి టు గద్వాల్ రావడానికి 39 కోట్ల 84 లక్షల రూపాయలు ఈ రోడ్డుకి శాంక్షన్ రావడం జరిగింది. అదేవిధంగా గద్వాల్ రాయచూర్ కంటిన్యూయేషన్ అంటే రాయచూర్ రోడ్ ఇది 32 కిలోమీటర్లు ఉంది. ఇది 32 కిలోమీటర్ 74 కోట్ల 29 లక్షలు, అంటే వయా దరూరు, ఇది కూడా 9 మీటర్స్ రోడ్డు. వయా దరూరు నందిన్న వరకు లాస్ట్ బార్డర్ మన తెలంగాణ బార్డర్ వరకు కూడా ఆ రోడ్డుని శాంక్షన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గద్వాల్ ఐజా రోడ్డు అంటే పర్మాల, కుర్రపల్లి, పెద్దపల్లి, బూడిదపాడు, మల్తకల్, అమ్రవాయి ఈ మెయిన్ రోడ్డు కూడా మన బార్డర్ 24 కోట్ల 32 లక్షలు, ఇది కూడా శాంక్షన్ రావడం జరిగింది. అదేవిధంగా మనకి Gattu to Macherla road, Macherla to Baligera ఈ రోడ్లు కూడా రావడం జరిగింది. ఇది 1.5 12.89 క్రోర్స్, అంటే ఇట్లా ఒకటి 162 కోట్ల 40 లక్షలు ఈ రోడ్లు శాంక్షన్ రావడం జరిగింది. అతి త్వరలో ఒక 3-4 నెలల్లోనే ఈ రోడ్లు కూడా పనులు ప్రారంభమవుతాయని నమ్మకంగా ఉన్నాం. ఇది హ్యామ్ పద్ధతి ద్వారా శాంక్షన్ రావడం చాలా సంతోషం. ప్రతి నియోజకవర్గానికి దగ్గర 300 కోట్ల రూపాయలు ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇద్దరు మంత్రులు, పంచాయతీరాజ్ అదేవిధంగా ఆర్ఎండ్బి మినిస్టర్ గారు ఇద్దరు కూడా శాంక్షన్ ఇవ్వడం జరిగింది. వీరికి ప్రత్యేకంగా గద్వాల నియోజకవర్గ ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. మళ్ళీ అభివృద్ధి అనేది రోడ్లు ఇప్పటి వరకు కూడా చాలా మటుకు అంటే ప్రభుత్వం వచ్చినాక ఏ వచ్చినా ప్రజా సంక్షేమ కార్యక్రమాలలో మునిగిపోయింది. మళ్ళీ ఇప్పుడు రోడ్ల మీద దృష్టి పెట్టడం చాలా సంతోషం. ఈ రోడ్లు అయితే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ అయితే మనకు బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా నర్సింగ్ కాలేజ్ కూడా కన్స్ట్రక్షన్ టోటల్గా కాబడింది. నర్సింగ్ కాలేజ్ ఈ నెక్స్ట్ అంటే నవంబర్ 25వ తారీఖు ఇనాగ్రేషన్ పెట్టుకుందాం అనుకున్నాం. అదేవిధంగా మెడికల్ కాలేజ్ ఫౌండేషన్ కూడా అదే రోజు ఉంటుంది. ఆ రెండు కూడా మళ్ళీ 80 కోట్లతో మెడికల్ కాలేజు, అదేవిధంగా 40 కోట్లతో నర్సింగ్ కాలేజ్ కూడా కంప్లీట్ అయింది. ఆ నర్సింగ్ కాలేజ్ ఇనాగ్రేషన్, అదేవిధంగా ఇంటెన్సివ్ కేర్ కూడా కంప్లీట్ అయింది. ఎమర్జెన్సీ ఇంటెన్సివ్ కేర్ కూడా అది కూడా కంప్లీట్, అది కూడా 16 కోట్ల చిల్లరతో అది కూడా కంప్లీట్ అయింది. అంటే అభివృద్ధి అనేది రాత్రి రాత్రి జరగదు. మళ్ళీ నాకు వచ్చినది లాస్ట్ 5 సంవత్సరాలు, ఇప్పుడు 5 సంవత్సరాలు నా వంతు నేను ప్రయత్నం చేస్తున్నా. అభివృద్ధి అనేది నిరంతరం ప్రక్రియ. ఈరోజు విమర్శకులు చాలామంది చాలా రకాలుగా చెప్తారు. అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించినది కూడా ఒక అగ్రికల్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఒక 50 ఎకరాలతోన అగ్రికల్చర్ కూడా డెవలప్ చేయడానికి ర్యాలంపాడు దగ్గర ఒక 50 ఎకరాలు ఐడెంటిఫై చేయడం, అతి త్వరలో అది కూడా అయిపోతుంది. ఇంకా గోడామ్స్ కూడా 20,000 మెట్రిక్ టన్ను గోడామ్స్ కూడా అదేవిధంగా సివిల్ సప్లైస్ ద్వారా అది కూడా శాంక్షన్ చేయడం. గోడామ్స్ చాలా తక్కువ ఉండడం వల్ల మనం పెద్ద ఎత్తున పంట పండుతుంది. 80,000 మెట్రిక్ టన్నులు ప్రతి సంవత్సరం మనం ప్రతి అంటే ఒక సీజన్లో 80,000 మెట్రిక్ టన్నులు మనం ప్రభుత్వం ఇక్కడికి వెళ్ళి కొనుగోలు చేస్తుంది. దాన్ని కూడా చాలా మటుకు గోడామ్స్ చాలా తక్కువ ఉన్నందుకు వేరే జిల్లాలకి మన ఇక్కడ ఉన్న పండించిన ధాన్యాన్ని వేరే జిల్లాలకు పంపడం. అభివృద్ధి అనేది నిరంతరం ప్రక్రియ. ఖచ్చితంగా నా మీద ప్రజలు ఏ విధంగా నమ్మకం పెట్టి నన్ను ఈ స్థాయికి ఎదగడానికి కారణమైన ప్రజలకు నేను ఎప్పుడూ కాపాడుకుంటే ఇక్కడ ఉన్న పరిస్థితులకు అనుగుణంగా నా వంతు నేను ప్రయత్నం చేస్తా. నేను ఏది చేసినా అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్నవాడిని. ఖచ్చితంగా అభివృద్ధి కొరకు ఎన్ని రకాలుగా ఎవరి దగ్గర తల వంచి పని చేయమంటే చేస్తా. ఖచ్చితంగా అభివృద్ధి ధ్యేయం. గద్వాల నియోజకవర్గ ప్రజలు నన్ను నమ్మి నన్ను గెలిపించినారు. ఎందుకు గెలిపించినా అంటే అభివృద్ధి చేస్తాడని ఒక నమ్మకంతోనే గెలిచిన. ఆ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా అభివృద్ధిని ముందుకు తీసుకెళ్తూ నేను రాత్రి రాత్రి సింగపూర్ అయితే చేయలేను. నా వంతు నేను ప్రయత్నం చేస్తానని గద్వాల నియోజకవర్గాలకి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసు సెలవు తీసుకుంటాను.